అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఢిల్లీలో జగన్కి ఎదురుదెబ్బ, AP భవన్ గేట్లు మూసివేత. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వైసీపీ అధినేత AP మాజీ సీఎం జగన్ ధర్నాకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఢిల్లీలోని AP భవన్ దగ్గర అధికారులు ఆంక్షలు విధించారు. AP భవన్ గేట్లు మూసివేసి భవన్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా నిషేధాజ్ఞలు అమలు చేశారు. కాగా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయని, లాండ్ ఆర్డర్ అదుపు తప్పిందని వెంటనే రాష్ట్రపతి జోక్యం చేసుకుని ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తూ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో కలిసి ఇవాళ ధర్నా చేపట్టాలని జగన్ నిర్ణయించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించడంలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందని ప్రధాని మోడీ రాష్ట్రపతిని కలిసి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఏపీలో వైసీపీ నేతలు, కార్యకర్తలపై జరిగిన దాడుల ఫోటోలు, వీడియోలను గ్యాలరీ రూపంలో ప్రదర్శిస్తామని పేర్కొన్నారు. ఇటీవల పల్నాడు జిల్లాలోని వినుకొండలో దారుణ హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ హత్యకు నిరసనగా ఢిల్లీలో ఆందోళన చేపడతామని జగన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఈవేళ బుధవారం రాజధానిలో ఆందోళన చేపట్టేందుకు సిద్ధం కాగా ధర్నాకు ఆంక్షలు విధించి అధికారులు జగన్కు షాక్ ఇచ్చారు. నిషేధాజ్ఞలు అమలులో ఉన్న నేపథ్యంలో జగన్ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.